ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా మన కుటుంబంలో ఏవైనా సమస్యలు వచ్చినా లేదా తరచూ అనారోగ్య సమస్యలు వచ్చినా మన ఇంట్లోకి దుష్టశక్తులు వచ్చాయా లేదా ఎవరైనా గిట్టనివారు అని అనుమానం చాలా మందికి. ఈ ప్రపంచంలో దైవశక్తులు ఉన్నట్టే దుష్టశక్తులు కూడా ఉన్నాయని నమ్మేవారు చాలా మంది ఉన్నారు. ఈ క్రమంలో వారు తమ దగ్గర తాయెత్తులు కట్టుకోవడం, దేవుళ్ల ఫోటోలు దగ్గర ఉంచుకోవడం చేస్తుంటారు. మన ఇంట్లో దుష్టశక్తులు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి, వాటిని ఎలా తెలుసుకోవాలి, కత్తులు మన ఇంట్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో దుష్టశక్తులు ఉంటే అర్ధరాత్రి మెలకువ వస్తుంది. అలాగే మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలు పువ్వులు ఉన్నట్టుండి ఎండిపోతాయి, ఇంట్లో ఎక్కువగా కనిపిస్తాయి, ఇంట్లో ఉన్న వస్తువులు కనిపించకుండా పోతాయి. మీరు ఇంట్లో ఉన్నప్పుడు బాగా తల నొప్పిగా ఉంటుంది. కిటికీలను తలుపులను మూసి తెరిచే సమయంలో మీ ఇంట్లో పాలు పొంగిపోవడం లేదా మాడిపోవడం లేదా మీ చేతిలో నుంచి పాలు విరిగిపోవడం అవుతుంటాయి. ఒక తెలియని బాధ మీ కుటుంబాన్ని వెంటాడుతున్న సాయంత్రం నూనె కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఈ విషయాన్ని స్థానాలు వీటిని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పెంచుకోకూడదు. మెరుగైన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి, అనారోగ్య సమస్యలు వెంటాడతాయి. తొలగించండి. వంటగదిలో పూజగది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయడం మంచిది కాదని వాస్తు నిపుణులు చెబుతున్నారు. కం చూసుకోవడం, తలదువ్వడం లాంటివి చేస్తే లక్ష్మీదేవి కోపం వస్తుంది. తద్వారా మీ ఇంట్లో డబ్బు నిలువదు. స్వరూపం ఇంట్లో దీపం పెడితే దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించడం. పూజ గదిలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి మీ పూజ గదిలో గోమాత ఫోటో ఉంచడం వల్ల ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే అని భావించాలి. పరిస్థితుల్లోనూ టీవీ, కంప్యూటర్లను ఉంచవద్దు. ముందు చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేస్తే ఐశ్వర్యం పోతుందని ఉన్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం బాత్రూంలో ఉంచిన బకెట్లో ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు. ఖాళీగా ఉంటే ఉండాలి ఉండాలి. కొద్దిగా జీలకర్ర తీసుకుని వాటిని మీ ఇంటి ప్రధాన ద్వారం ఎదుట చేయాలి. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ఉంటాయి, అనుకూల శక్తి పెరుగుతుంది. సూర్యాస్తమయం అయ్యాక ఇంట్లో ఉన్న చెత్తను బయట పడకూడదు. దీనివల్ల మీ ఇంట్లో వస్తాయి ఏర్పడితే వాటిని సరిచేయాలి. ఇది మీ ఇంటికి చెడు చేస్తుంది. గోడలకు పగుళ్లు ఉంటే మీ ఇంట్లోకి రాకుండా దుష్టశక్తులు అడ్డుకుంటాయి. వాస్తుశాస్త్రం ప్రకారంలో ఉంచిన ఉప్పు డబ్బా ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఒకవేళ అలా ఉంటే ఇందులో చెడు శక్తులు ప్రవేశిస్తాయి. మన హిందూ ధర్మంలో చాలా ఆసక్తి ఉంది. ఇది ఈ శక్తికి సంకేతం కాబట్టి స్వస్తిక్ గుర్తును మీ ఇంటి తలుపుల మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి అని రాయండి. ఏ దేవాలయానికి వెళ్ళినా హోం అనే శబ్దం వినబడుతుంటుంది. ఏ దేవుడిని తలచుకున్నా మొదటిగా శబ్దాన్ని అనే శబ్దం ఈ విశ్వంలోని అత్యంత శక్తివంతమైనది. ఇంట్లో ఉన్న గాజు ముక్కలు ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు వస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న డబ్బు అంతా త్వరలోనే ఖాళీ అయిపోతుంది. ఉన్నచోట ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. స్త్రీలు జుట్టు విరబోసుకుని ఉండకూడదు. అలా ఉంటే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంది. లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. పెట్టకూడదు. బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి. లక్ష్మీ కటాక్షం కోసం దీపం పెట్టాలి. హిందూ ధర్మంలో ముందుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. సంపదకు చిహ్నమైన లక్ష్మీదేవిని ముగ్గు ఇంట్లోకి స్వాగతిస్తోంది అని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. మీ ఇల్లు నువ్వు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఇంట్లో నిత్యం దీపారాధన చేయాలి, ఉంచాలి. ఇంట్లో ఉండే స్త్రీలు ఋతు సమయంలో వేడిగా ఉండాలి. కనీసం ఏడాదికి ఒకసారైనా ఇంట్లో పండితుల చేత చేయించాలి. దీంతో వారు చదివే మంత్రాలు నుంచి వచ్చే పొగకు దుష్టశక్తులు పారిపోతాయి. అంతా శుభమే జరుగుతుంది. తులసి మొక్క మరియు మీ ఇంటి ఆవరణలో తప్పకుండా మీ ఇంట్లో రామాయణం, భగవద్గీత వంటి మొదలగు గ్రంథాలను ఉంచుకోవాలి. ప్రతిరోజూ వాటిని పారాయణం చేయాలి. ఇలా చేస్తే మీ కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. తులసి, వేప వంటి చెట్లు ఇంటి ఆవరణలో తప్పకుండా ఉండాలి. ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం మీ గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి అని గ్రంథాలు చెబుతున్నాయి. ఇల్లు అంతా ప్రసరించేలా ధూపం వేయాలి. బాగా ఎర్రగా మండుతున్న ఒక పాత్రలో తీసుకుని వాటిపై కొద్దిగా ఇంగువ వేయాలి. దీంతో దాని నుంచి వచ్చే పొగను వీళ్ళంతా ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు. సాయంత్రం సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. పైన చెప్పిన విధంగా ప్రతిరోజూ చేయడం వల్ల మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు అడుగుపెట్టలేదు. ఎవరి చెడు చూపు మీ కుటుంబ సభ్యులపై పడదు. అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.